ఇవాళ ఉప ఎన్నికలు రాగానే ఇవాళ మా అభ్యర్థిని గెలిపించండి, కార్పెట్ బాంబింగ్ చేస్తారంట. సిగ్గుండాలనాయా? పాకిస్తాన్ వాడు మీద అంటే ఆడ పోయి బాంబులు అయ్యావు కానీ జూబ్లీ హిల్స్ వచ్చి బీజేపీ వాళ్ళు కార్పెట్ బాంబింగ్ చేస్తారంట. మీ బాబ్ జాగీరా బీజేపీ వాళ్ళది ఇది.
పాకిస్తానోడు భారత్ని, నేను ఆ మాట అనలేదు, తంటుంటే ఏం చేస్తారా? కళ్ళకు కనిపించలే, గంతలు కట్టుకున్నారా? పాకిస్తాన్ భారత్ అంటే గజగజ వణికిపోతోంది. నీళ్లు తాగనీకి నీళ్లు లేకుండా చేశాం. ప్రపంచ దేశాల ముందు ఉగ్రవాద దేశంగా నిలబెట్టాం. ఆపరేషన్ సింధు ద్వారా 10 ఉగ్ర స్థావరాల మీద దాడి చేసి 100 మందిని లేపడేసినాం. 2014కు ముందు విచ్చలవిడిగా భారతదేశంలో ఉగ్రముఖ బాంబు దాడులు చేస్తూ ఉండేది. 2014 తర్వాత తోక ముడుచుకునేలాగా చేశాం. భారత ఆర్మీని అవమానిస్తారా మీ రాజకీయ తంతు కోసం? మరి మీరు జూబ్లీ హిల్స్ ప్రజల కోసం గెలిచిన 2 సంవత్సరాల్లో చేసింది ఏంటి? పెద్దమ్మ టెంపుల్ కూల్చేయడమా? ఆర్మీ భూములను ఏమంటారు శ్మశాన వాటిక కోసం ఒక మతస్థులకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే దాన్ని వ్యతిరేకిస్తే ఇంకో చోట స్థలం ఇవ్వడమా? జూబ్లీ హిల్స్ ప్రజల కోసం మీరేం చేశారు? మీరు నిలబెట్టిన క్యాండిడేట్ నామినేషన్ రోజు ఎవరిని తీసుకెళ్ళిండు? వాళ్ళ నాన్న ఏంటి? అలాంటి వ్యక్తి జూబ్లీ హిల్స్ ప్రజలకు ఏం చేస్తాడు?